నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. భారతదేశంలో భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశం ఆ రాజ్యాంగం మీదే నడుస్తున్న క్రమంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి అర్ అంబేద్కర్ గారి పైన పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై ఇప్పుడు కూడా ఇంకా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ముఖ్యంగా రాజకీయ పార్టీలు కూడా తీవ్రంగా మండిపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏకంగా అమిత్ షా పైనే రాజకీయ దాడి మొదలుపెట్టింది. మరి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారు చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారి పైన, మాజీ ముఖ్యమంత్రి పైన, మరి కూటమిలో డైరెక్ట్గా సంబంధాలు కలిగి ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెర వెనక నుండి రాజకీయ మంత్రం నడుపుతున్న మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భాజపా వైసీపీ ఒకటేనని చెప్పి వైఎస్ షర్మిల గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో మరి భారతదేశ వ్యాప్తంగా ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత పైన డాక్టర్ బి అర్ అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు, ఈ సమాజం సిగ్గుపడేలా విమర్శలు చేస్తున్న అమిత్ షా పైన చర్యలు తీసుకోవాలని, అమిత్ షాని రాజకీయ పరంగా బర్తరఫ్ చేయాలని చెప్పి ఎందుకు డిమాండ్ చేయడం లేదు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని వైఎస్ షర్మిల గారు తీవ్ర స్వరంతో ప్రశ్నిస్తున్నారు. రెండు పార్టీల్ని అంటే టీడీపీని ఇటు వైఎస్ఆర్సీపీని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా విమర్శల వర్షం కురిపిస్తుంది. మరి అమిత్ షా పైన చర్యలు తీసుకునే విషయంలో ఎందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నోరు మెదపడం లేదు? మీకు వచ్చిన ఇబ్బందులు ఏంటి? మీ మీద కేంద్రం నుండి ఏమన్నా మెడపైన అనేక రకాల సమస్యలు వెంటాడుతున్నాయా, లేకపోతే కేసులు భయం ఉందా అంటూ డైరెక్ట్గానే వైఎస్ షర్మిల గారు విమర్శలు చేస్తున్నారు. మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి అర్ అంబేద్కర్ గారిని అవమానించే విధంగా చేసిన వ్యాఖ్యల్ని ఎందుకు మీరు ప్రతిఘటించడం లేదు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు మాట్లాడటం లేదు? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? కూటమిలో భాగస్వామ్యం అవ్వచ్చు, కానీ ఒక రాజ్యాంగ నిర్మాతని అవమానిస్తే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పట్టించుకోరా? ఎందుకు మీరు మౌనంగా ఉన్నారని చెప్పి వైఎస్ షర్మిల గారు ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా మరి షర్మిల గారి సొంత సోదరులు అన్న అయినటువంటి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తీవ్ర స్వరంతోనే ప్రశ్నిస్తున్నారు వైఎస్ షర్మిల గారు. మరి బీజేపీతో తెర వెనక రాజకీయాలు చేస్తూ, తెర వెనక మంత్రాలు చేస్తూ, కేంద్రంలోని బీజేపీ అగ్రనాయకత్వంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సత్సంబంధాలు కొనసాగిస్తూ డాక్టర్ బి అర్ అంబేద్కర్ గారి పైన బీజేపీ నాయకత్వం చేసిన విమర్శలపైన జగన్మోహన్ రెడ్డి గారు నోరిపోవటం ప్రజలకి ఖచ్చితంగా బహిరంగంగా సమాధానం చెప్పాలి. అంబేద్కర్ గారి పైన చేసిన వ్యాఖ్యలపైన వైసీపీ ఎందుకు స్పందించడం లేదో ప్రజలకి సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు వైఎస్ షర్మిల గారు. మరి టీడీపీని ఓ పక్క వైసీపీని కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు మాటల దాడితో వెంటాడుతున్నారు. మరి షర్మిల గారి వ్యాఖ్యలకి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. మరి thank you.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.